రాష్ట్ర వ్యాప్తంగా జారీ చేస్తున్న స్మార్ట్ బియ్యం కార్డు లబ్ధిదారుల వివరాల్లో ఏమైనా సవరణలు అవసరమైతే అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీలోగా చేసుకునేందుకు అవకాశం కల్పిస్తున్నట్లు మంత్రి మనోహర్ తెలిపారు. ఈ నెల పదిహేను నుంచి చివరి విడతగా తొమ్మిది జిల్లాల్లో స్మార్ట్ కార్డుల జారీ మొదలవుతుందన్నారు. నవంబర్ ఒకటి నుంచి ఆధార్, పాన్ కార్డు తరహాలో పోస్టు ద్వారా నామమాత్రపు రుసుముతో రిజిస్టర్ పోస్టులో కార్డులు జారీ చేస్తామని మంత్రి తెలిపారు.
ఈ కోటి నలభై నాలుగు లక్షల అరవై ఆరు వేల కార్డులు పంపిణీలో ఇప్పుడు వరకు ఎనభై శాతం పూర్తయినాయి. మూడో విడత రేపటి రోజున రెండు జిల్లాల్లో ప్రారంభించబోతున్నాం. చివరి విడత పదిహేనో తారీఖున తొమ్మిది జిల్లాల్లో కార్డులు పంపిణీ కార్యక్రమం ప్రారంభించబోతున్నాం. ముప్పై ఒకటి అక్టోబర్ వరకు మీకు ఎటువంటి మార్పులు చేర్పులున్నా దయచేసి మీరు చేయించుకోండి. ఆ కార్డులు మేము మీకు ఉచితంగా మార్చి ఇస్తాం. మీకు వచ్చే వారం నుంచి గ్రామ సచివాలయం, వార్డు సచివాలయమే కాకుండా ప్రభుత్వం నిర్వహిస్తున్న స్మార్ట్ గవర్నెన్స్లో భాగంగా మనమిత్ర యాప్లో కూడా దీన్ని పొందుపరుస్తాం. వాట్సాప్ ద్వారా కూడా మీరు మీ వివరాలు, మీ కార్డు నంబర్ పెడితే తప్పకుండా ఆ మార్పులు చేర్పులు కూడా మేము మా డేటాబేస్తో ఇంటిగ్రేట్ చేసుకుని ఇమీడియట్గా ఒకసారి వెరిఫై చేసుకున్న తర్వాత మీకు కొత్త రైస్ కార్డు సరఫరా చేసేటట్టు మా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి మేము ఈ ఈ విషయం మీకు తెలియపరచడానికి కోసం సమాచారం అందిస్తున్నాం.